హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. అందరూ ఎలాగున్నారు? ఈరోజు మరొక కొత్త డిజైన్తో కలర్ కాంబినేషన్ అయితే సూపర్ అంటే సూపర్గా ఉంది. ఈ కాంబినేషన్లో చాలా బాగా అనిపించింది వర్క్ అయితే. ఇదే వర్క్ ఇంతకుముందు ఒకసారి వేసానండి, మన దాంట్లో పోస్ట్ చేశాను. కాంబినేషన్ బాగాలేక నాకు వర్క్ అంత నచ్చలేదు. వర్క్ ఫినిషింగ్ అయితే చాలా బాగుంది. హ్యాండ్స్కి అయితే పైన బుటీస్ వేసాను. వాళ్ళ శారీ వచ్చేసి గ్రీన్ కలరు, కింద బార్డర్ వచ్చేసి ఆరెంజ్ మిక్స్డ్ ఎల్లో ఉన్నింది. అందుకని బ్లౌజ్ ఆ కలర్ తీసుకొని కట్ వర్క్ చేసేసాను. అక్కడక్కడ లైట్గా మెరూన్ అండ్ సిల్వర్ కలర్ ఉన్నింది, అందుకని అవి కూడా యూస్ చేశాను. ఇలా యూస్ చేయడం వల్ల ఏంటంటే కలర్ఫుల్గా ఉంటుందండి మనం వేయించుకునే వర్క్. సింపుల్ వర్క్ అయినా ఫస్ట్ నుంచి నేను చెప్పేది ఏంటంటే మనకు కలర్ కాంబినేషన్ మెయిన్ అండి. వర్క్ అనేది కలర్ కాంబినేషన్ మీద డిపెండ్ అయి ఉంటుంది. కలర్ కాంబినేషన్ బాగుంటే వర్క్ మాత్రం సూపర్గా ఉంటుంది. హ్యాండ్స్ వచ్చేసి ఇలా వేసేసి పైన బుటీస్ వేసాను. తర్వాత నెక్ చూసేసండి ఎలా ఉందో. నెక్ వచ్చేసి మనకి సేమ్ హ్యాండ్స్ ఎలాగ వచ్చాయో అలాగే వస్తుంది కట్ వర్క్లో. ఇది ఫ్రంట్ పార్ట్. తర్వాత మనం బ్యాక్ సైడ్ కూడా, కాకపోతే ఈ వర్క్ ఏంటంటే కొంచెం విడ్త్ ఎక్కువ వచ్చిద్దండి. కింద సన్నగా ఉండే వాళ్ళకైతే సెట్ అవ్వదు, కొంచెం బొద్దుగా ఉండే వాళ్ళకైతే బాగా సెట్ అవుతుంది. కలర్ చూసారా ఇందాక ఎంత, అంటే వీడియో ఎఫెక్ట్ కలర్ ఎంత షేడ్ అయింది. ఇందాక చాలా బాగా వచ్చింది కలరు, ఇప్పుడు మాత్రం కొంచెం షేడెడ్గా కనిపిస్తుంది. వర్క్ అయితే ఫినిషింగ్ చాలా బాగుంది, ఎవరైనా వేయించుకోవచ్చు. కాకపోతే కొంచెం బొద్దుగా ఉండే వాళ్ళు వేయించుకోండి, సన్నగా ఉండే వాళ్ళు మాత్రం ప్లీజ్ సెట్ చేసుకోవద్దు, ఎందుకంటే చాలా బ్రాడ్ అయిపోతుంది. ఆల్మోస్ట్ కింద 7 దాకా వస్తుంది, అంత ఉంటే మాత్రం సెట్ అవుతుంది. మా వీడియోస్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే please subscribe. Thank you for watching.